అందరికీ నమస్కారం. రేపే వరలక్ష్మి వ్రతం. పెళ్లియిన ఆడవారు భర్త నిండు నూరేళ్లు జీవించాలి అని పూజ చేస్తారు. శ్రావణమాసంలో వచ్చే శుక్రవారం, మంగళవారం ఎంతో ప్రత్యేకమైన రోజులని భావిస్తారు. ముఖ్యంగా ఈ రెండు రోజులు మహిళలు పెద్ద ఎత్తున మంగళగౌరి వ్రతాన్ని, వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ప్రతి శుక్రవారం మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. నిజానికి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. ఆ రోజు వీలుకాని వారు శ్రావణమాసంలో వచ్చే ఏదో ఒక శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని చేయడం వల్ల మహిళలు తమ పసుపు కుంకుమలు 10 కాలాలపాటు చల్లగా ఉండటమే కాకుండా అమ్మవారి అనుగ్రహం వారిపై ఉండి వారికి ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సకల సంపదలు పెరుగుతాయని భావిస్తారు. మరి ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఎలాంటి పనులు చేయాలి, ఏ విధమైనటువంటి పనులు చేయకూడదు అనే విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజు చేయాల్సిన పనులు. వరలక్ష్మి వ్రతం రోజు భక్తులు ఎంతో భక్తిశ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. వరలక్ష్మి వ్రతం ఆచరించేవారు ముందు రోజు నుంచి తన భాగస్వామికి దూరంగా ఉండాలి. వరలక్ష్మి వ్రతం రోజు ఉదయమే నిద్రలేచి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకుని అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి పూజ చేయాలి. పూజ చేస్తున్నంతసేపు మన మనసుని మొత్తం అమ్మవారిపై ఉంచి పూజ చేయటం వల్ల అమ్మవారి కృప మనపై కలుగుతుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి కథ చదవడం లేదా వినడం చేయాలి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసేవారు ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అలాగే ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను నైవేద్యంగా స్వీకరించాలి. పూజ అనంతరం 5 ముత్తైదువులను పిలిచి వారికి వాయనం ఇవ్వాలి. చేయకూడని పనులు. ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మీ వ్రతం రోజు మనం వరలక్ష్మీ వ్రతం చేయకున్నా ఇతరుల ఇంటిలో వరలక్ష్మీ వ్రతానికి వెళ్లేవారు పొరపాటున కూడా మాంసాహారాలను స్వీకరించకూడదు. వరలక్ష్మీ వ్రతాన్ని చేసేటప్పుడు లేదా వినేటప్పుడు మన మనసు మొత్తం అమ్మవారిపై ఉంచాలి. వ్రతం ఆచరించినవారు ఆ రోజు శారీరక కలయికకు దూరంగా ఉండాలి. ఈ విధమైనటువంటి నియమాలను పాటిస్తూ వరలక్ష్మీ వ్రతం చేయడం వల్ల అమ్మవారి కృప మనపై ఉంటుంది. చూసారా కదా వరలక్ష్మీ వ్రతం రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఇవే. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.